ఒక పెద్ద విజయం తర్వాత ఆ సినిమా దర్శకుడి నుంచి మరో ప్రాజెక్టు పట్టాల మీదకు రాలేదంటే దాని వెనుక మతలబేంటి? దశరథ్ విజయంలో జరుగుతున్నదేంటి? మిస్టర్ పర్ఫెక్ట్ ఘన విజయం తర్వాత కూడా దశరథ్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? మరో ప్రాజెక్టు గురించి ఇంకా ఎందుకు ప్రకటించలేదు? అసలు దశరథ్ ఏం చేస్తున్నాడు?
బతుకు నటన, ఈశ్వరుడి బతుకు ఘటన. Bharatanatyam. I am a disco dancer. A disco shock తిన్నారా గురువా అని చెప్పి కాళ్ళ మీద పడి మొత్తం నేర్చేసుకోవాలందా? కుదరదు.
గురువా.
ఓ ఓకే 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 ఓకే. మీకు బల్బు పెట్టడం వచ్చా? పెట్టండి. ఎస్. మీకు ట్యాప్ తిప్పడం వచ్చా?
వచ్చు.
తిప్పండి. వావ్. మీకు సిగరెట్ ఆర్పడం వచ్చా? ఆర్పండి. పర్ఫెక్ట్. మూడు కలిపి చేయండి. This is dance, but very bad dance. నీ బాడీలో రిధం లేదు, ఎవడ ఏం చేయలేం. సాయంత్రం కలుస్తానే.
దశరథ్ ఎస్వి కృష్ణారెడ్డి తర్వాత క్లీన్ ఫ్యామిలీ సినిమాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిన దర్శకుడు. సంతోషం సినిమాతో కుటుంబ ప్రేక్షకులను తన వైపు తిప్పుకున్న ఈ కూల్ డైరెక్టర్ అదే పంథాలో సంబరం సినిమాను తెరకెక్కించి చేదు అనుభవాన్నే మూటగట్టుకున్నాడు. అయితే వైఫల్యానికి కుంగిపోకుండా ఈసారి స్క్రిప్టుపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి మిస్టర్ పర్ఫెక్ట్ ను తెరకెక్కించి మరోసారి విజయం అందుకున్నాడు.
హలో.
పొద్దున్నే వింటుంటే నీ స్వరం చివ్వమంటుంది నా నరం. రోజుకొకసారైనా నీతో మాట్లాడకపోతే లోపలంతా గరం గరం.
నానా.
My heart is beating అదోలా తెలుసుకోవా.
తెలుసుకోవటానికి ఏముంటుందిరా? ఒంట్లో కొవ్వెక్కువయ్యి హార్ట్లో వాల్స్ బ్లాక్ అయ్యి ఉంటాయి, చూపించుకోరా సన్నాసి.
ఓకే డార్లింగ్, ఓకే, చచ్చిపోతానంటుంది.
డార్లింగ్ సినిమా హిట్ తో ఊపు మీదున్న రెబల్ స్టార్ ప్రభాస్, లక్కీ హీరోయిన్ గా ముద్రపడిన కాజల్, లేలేత అందాల తాప్సీని చేర్చి మిస్టర్ పర్ఫెక్ట్ రూపొందించాడు. మంచి విజయాలు లేక నిరసించిన తెలుగు చిత్ర పరిశ్రమకు సరైన సమయంలో విజయం అందించి నిర్మాత దిల్ రాజు, కథానాయకుడు ప్రభాస్లకు పర్ఫెక్ట్ విజయాన్ని అందించింది సినిమా. దశరథ్ కెరీర్కు ఈ సినిమా కీలకమైన విజయాన్ని అందించింది.
బొరే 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 ప్రతొక్క చూపు తమ తమ పనులకు అతుక్కుపోయే. గల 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 అట్టలేక విల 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 దిల్ తరుక్కుపోయే. కంప్యూటర్లు మూసేయి, సెల్ ఫోన్ తీసి దాచేయి, పెళ్ళింట్లో ఇవన్నీ దేనికో. మైండ్ బ్లాంక్ చేసేయి, ఆలోచనలు మానే, మ్యారేజ్ నీ ధ్యాసై, బెస్ట్ గెస్టులా నువ్వు నడుచుకో.
ఏమంటాడ్రా?
లైట్ తీసుకో భయ్యా, లైట్ తీసుకో, కాసేపు టెన్షన్స్ అన్ని లైట్ తీసుకో.
మిస్టర్ పర్ఫెక్ట్ ప్రేక్షకుల ముందుకు వచ్చి శతదినోత్సవం పూర్తి చేసుకుని నెలలు గడిచిపోయాయి. ఇన్ని రోజులు గడుస్తున్నా దశరథ్ నుంచి మరో ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి ప్రకటన రాలేదు. ఈ మధ్య కాలంలో వెంకటేష్ తో సినిమా చేయబోతున్నాడని వార్తలు షికార్లు చేశాయి. ఫ్యామిలీ చిత్రాల దర్శకుడు ఫ్యామిలీ కథానాయకుడితో చేస్తాడనుకున్న ఈ సినిమాపై అంచనాలు సైతం భారీగా పెరిగాయి.
అడుగుతున్నాను కదా.
కొంచెం సేపు కూడా ప్రశాంతంగా ఉన్నావా? ఎందుకు మీద పడి చంపుతావు?
ఏయ్ చెప్పవాయ్, పెద్ద కొంప మునిగిపోయినట్టు.
అవునయ్యా అవును, కొంపే మునిగిపోయింది ఒక అమ్మాయి కోసం. ఇక్కడ ఇక్కడ కట్టుకున్నాను, చూసి చూసి అందంగా పెద్దగా పోయింది. నీ కొడుకులకు అమ్మాయి చీని పొమ్మందయ్యా. కొద్ది రోజుల్లో తనకు పెళ్ళంట. ఏం చేయమంటావు?
అయితే ఇప్పుడు ఈ సినిమా దశరథ్ Nagarjuna కాంబినేషన్లో రాబోతోందట. ప్రస్తుతం షూటింగుల్లో బిజీగా ఉన్న కింగ్ ఈ సినిమాను చేసేందుకు ఓకే చెప్పాడని Tollywood వర్గాలు చెబుతున్నాయి. సంతోషం సినిమాతో తనకు మంచి విజయాన్ని అందించిన దశరథ్పై నమ్మకంతోనే ఈ మన్మధుడు సినిమాకు పచ్చజెండా ఊపాడట.
Don't move, don't move.
నేనేం చేశాను?
మాది జిహాదీ నాయకుడు సల్మాన్ ఖాన్ ని రిలీజ్ చేయడానికి నీకి కిడ్నాప్ చేశాను.
నీకే జిహాదీకి నాకే ఏంటి సంబంధం?
ఏంటి వెటకారమా?
అయ్యో కాదండి, మీకు ఇలా అంటేనే అర్థమవుతుందేమోనని.
ఓకే ఓకే, మీ నాన్న హోమ్ మినిస్టర్ కదా, మా డెన్కి వెళ్ళగానే మాట్లాడుకుందాం, అప్పుడు నిజం చెప్తుంది. కానీ
మా నాన్న హోమ్ మినిస్టర్ ఏంటండి, తను వ్యవసాయం చేస్తూ ఉంటాడు.
అబద్ధాలు ఆడకు.
అయ్యో నిజమండి, ఒట్టు.
ఏ ఊరు నీది?
వెస్ట్ గోదావరిలో వెంకటాయపాలెం అండి.
Address?
V Padmavathi, daughter of Ramachandraiah, Venkatayapalem, West Godavari district, 420607.
ఎవరితోనో లవ్ లో పడ్డావా?
ఛీ లేదండి.
పోనీ ఎంగేజ్మెంట్ అటువంటివి?
అయ్యో లేదండి. దేనికండి?
ఫ్యూచర్లో ఎటువంటి షాక్ తగలకూడదని.
ఈ Tollywood మన్మధుడికి సరిగ్గా సరిపోయే సబ్జెక్టును దశరథ్ సిద్ధం చేశాడట. ప్రస్తుతం తెరకెక్కుతున్న సినిమాలు పూర్తయ్యాక ఈ ప్రాజెక్టు పట్టాలెక్కే సూచనలు కనిపిస్తున్నాయి. దశరథ్ నాగు కాంబినేషన్లో తెరకెక్కనున్న ఈ ప్రాజెక్టుపై అప్పుడే ఇండస్ట్రీ అభిమానుల్లో ఆసక్తి పెరిగిపోతోంది.
నాలో నీవై నీలో నేనై ఉండాలనే నా చిగురాసని, లోలో పొంగే భావాలన్నీ ఈ వేళిలా నీతో చెప్పాలని ఉన్నది. అందాల సిరిమల్లె పువ్వు.